వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం చింతిత మనో వాంఛ ఫల సిద్ధ్యర్థం చింతిత మనో వాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ గురుదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం గురుబల సిద్ధి వ్రత మహోత్సవ అంగత్వేన బ్రహ్మ కలశ ఇంద్రాది అష్టదిక్పాలక సర్వదేవత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం సర్వదేవత ఆవాహన అర్చన పూజ మహోత్సవ అంగత్వేన మమ కుటుంబానాం ఆయురారోగ్య పాడి పంట పశు శిశు వృత్తి వ్యాపార ఉద్యోగ దినదినాభి అభివృద్ధి ద్వారా యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ గృహేణ సకల ఆయురారోగ్య అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం హరిహర గురు చరణ సన్నిధౌ మమ ఏవంగణ విశేషణ విశిష్టాయాం మమ కుటుంబానాం ఆయురారోగ్య శరీరరోగ పీడ నివారణ సిద్ధ్యర్థం జన్మ జాతక సిద్ధ్యర్థం జన్మరాశి వశాత్తు నామరాశి వశాత్తు జన్మ నక్షత్ర వశాత్తు షడ్బల వేద నిత్య గోచార వేద వశాత్తు మమ ఏహే గ్రహ అరిష్ట స్థానేషు స్థిత క్రియామాన కర్మామాన వర్తమాన వరిష్యమాన సూచిత భావిత ఆగమిత దుష్టారిష్ట పరిహార ద్వారా గురుగ్రహ కరుణ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఉద్దిశ్య శ్రీపాద శ్రీవల్లభ స్వామి ప్రీత్యర్థం శ్రీపాద శ్రీవల్లభ జాతక గురుబల సిద్ధి వ్రతం సంభవాది ద్రవ్యే సంభవాది పదార్థే సంభవాది ఉపచార్యే సంభవాత నియమేన.